నమస్తే అండి. నేను మీ దిలీప్‌ని. ఈరోజు మనం కరుంగళి మాల ఏ రోజు ధరించాలి? అలాగే ఆ రోజు ధరించిన రోజు ఎలాంటి ఆహార నియమాలు పాటించాలి? అలాగే ఇది ధరించిన ప్రతిరోజు కూడా ఎలాంటి నియమ నిబంధనలు మనం పాటించాలి? జీవితంలో మనం ఎలా నడుచుకోవాలి? ఈ విషయాలన్నీ కూడా చక్కగా ఈ వీడియోలో తెలుసుకుందాం. ముందుగా ఈ కరుంగళి మాల మనకి సుమారుగా రూ. 50 నుంచి రూ. 60 నుంచి కూడా మనకి ఈ చిన్న చిన్న సామాజిక మాధ్యమాల దగ్గర నుంచి రూ. 5000 దాకా మనకి దొరుకుతుంది. ఏది మంచిది, ఏది చెడు, ఏది సర్టిఫైడ్ అనేది ఇవన్నీ కూడా మనం పక్కన పెట్టినట్టయితే మాత్రం, మనం ఎక్కడ కొనుక్కున్నా అది అవతల వాళ్ళకి, మనకి ఉన్నటువంటి అండర్‌స్టాండింగు, ఒకళ్ళ మీద ఒకళ్ళకి ఉన్నటువంటి నమ్మకం మరీ ముఖ్యం. దండ తీసుకున్న తర్వాత ఎందుకంటే ఏదైనా సరే మన చేతికి రావాలి అంటే, అది బియ్యపు గింజ దగ్గర నుంచి ఈ కరుంగలి మాల వరకు కూడా అది భగవంతుడు అనుకుంటే భగవంతుని యొక్క ప్రసాదం అయితేనే తప్ప మన చేతికి రాదని పెద్దలు అంటుంటారు. నిజంగా అది మనం ఎందుకెళ్ళామో ఆ షాప్‌కి, అవతల వాళ్ళు మన చేతికి ఎందుకిచ్చారో, మొత్తానికి కరుంగలి మాల అనేది మనం కొనుక్కున్నాము. మనకి ఉన్నటువంటి పరిస్థితులు, ఇబ్బందుల నుంచి మనం బయటపడడానికి ఆ భగవంతుడు చూపించినటువంటి దారి అని అనుకోవచ్చు. మనం ఆ మాలను ఒక్కసారి ధరించిన తర్వాత, అది ఏ రోజు ధరించాలి అని మనం చూసుకున్నట్లయితే మాత్రం శనివారం రోజు ధరించొచ్చండి. అలాగే ఏ గుడిలో మనం ధరించాలి అని మనం చూసుకున్నట్లయితే శివాలయంలో ధరించుకోవచ్చు. వినాయకుడి గుడిలో దర్శనం చేసుకొని ధరించుకోవచ్చు. అలాగే వెంకటేశ్వర స్వామి గుడిలో అయినా సరే దర్శనం చేసుకొని ధరించవచ్చు. మరి ఇది దేనికి పనిచేస్తుంది అంటే మరీ ముఖ్యంగా నరఘోషకి, నరదిష్టికి కూడా చాలా ఎక్కువగా పనిచేస్తుంటది. ఎందుకంటే నలుపు అనేది ఈ నరఘోషకి, నరదిష్టికి కూడా యాంటీ అన్నమాట. అది మన మీద పడకుండా మనకి ఆరోగ్యం, కుటుంబాల్లో కలహాలు లేకుండా, మనశ్శాంతి, హ్యాపీగా సంతోషంగా ఉండడానికి అయితే మాత్రం ఈ దండ అనేది చాలా అద్భుతంగా పనిచేస్తుంది. అలాగే నలుగురిలోని కొన్ని వేల మందిలోని తిరిగేటువంటి సెలబ్రిటీస్‌కి వాళ్ళు ఎక్కువగా ఈ దండ వాళ్ళు ఎక్కువగా సజెస్ట్ చేసుకోవడానికి కారణం కూడా వాళ్ళ మీద ఇంకా ఎక్కువ నరఘోష, నరదృష్టి ఉంటుంది. ఎందుకంటే యాక్టర్స్ అనేసరికల్లా కొన్ని లక్షల మంది వాళ్ళ కాసే తదేకంగా చూస్తుంటారు కాబట్టి, అది వాళ్ళ జీవితాల మీద, అలాగే వాళ్ళ ఆరోగ్యం మీద కూడా దీని తాలూకా ఎఫెక్ట్ పడుతుంది కాబట్టి, వాళ్ళు ఎక్కువగా దీన్ని ధరిస్తా ఉంటుంటారు. అలాగే ఇది ధరించిన రోజు మాంసాహారం తీసుకోకూడదు. శాకాహారమైనటువంటి భోజనం తీసుకోవాలి. ఉపవాసాలే ఉండాలంటే ఏ ఉపవాసాలైతే మాత్రం ఉండనక్కర్లేదు. అలాగే ఇది ధరిస్తున్నంత కాలం కూడా ఇది ధరించినప్పుడు భార్యాభర్తలు కలుసుకోవచ్చా అని కొందరు అడిగినటువంటి ప్రశ్నకు కలుసుకోకూడదు. ఇది మాల తీసి పక్కన పెట్టేయండి. సాయంత్రం మన పనేదో మనం చూసుకొచ్చాం, ఇంటికొచ్చేసాం అనగానే చక్కగా మన స్నానం చేసే ముందు మాల తీసి దేవుడి గదిలో పెట్టి మన స్నానం అన్నీ చేసుకొని మళ్ళీ మరుసటి రోజు ఉదయం లెగిసి స్నానం అది చేసిన తర్వాత మళ్ళీ ఆ దండ మెడలో వేసుకోవడం వల్ల దీని తాలూకా ప్రయోజనాలనేవి చాలా ఎక్కువగా ఉంటాయి. అంటే మరి ప్రతిరోజు కూడా మాల తీసి మాల వేసుకోవడం వల్ల ఏమైనా ఇబ్బంది వస్తుందంటే ఎలాంటి ఇబ్బంది ఉంటది. ఎందుకంటే మనకు ఆల్రెడీ రుద్రాక్ష మాలలు మనం ధరిస్తా ఉంటుంటాం కాబట్టి మనకి రాత్రి అయ్యేసరికల్లా పడుకునే ముందు మాల ఎలా తీస్తే దేవుడి గదిలో పెడుతుంటాం. చేతికున్నటువంటి లక్ష్మీదేవి ఉంగరాలు అవ్వచ్చు, వెంకటేశ్వర స్వామి ఉంగరాలు అవ్వచ్చు, ఆంజనేయ స్వామి ఉంగరాలు అవ్వచ్చు, ఇవన్నీ తీసి మనం పక్కన పెట్టి ఉదయం లెగిసిన తర్వాత మళ్ళీ ఆ ఉంగరాలు చేతికి పెట్టుకొని దండం పెట్టుకొని మన పని అనేది ఎలాగా చేసుకుంటున్నామో సేమ్ ఇలాగే ఇది కూడా చేసుకోవచ్చండి. మరి ఇది ధరించినప్పుడు ఏదైనా సరే ఎవరైనా మరణిస్తే అక్కడికి వెళ్ళవచ్చా అంటే వెళ్ళకూడదు. సేమ్ టు సేమ్ రుద్రాక్షలకి మనం ఎలాంటి నియమ నిబంధనలు పాటిస్తున్నామో అలాంటి నియమ నిబంధనలే కరుంగలి మాలకి కూడా పాటించాలి. అలాగే ఇది కొన్ని కొన్ని సార్లు కొన్ని సందర్భాల్లో చాలామంది ఇది వేసుకున్న తర్వాత మాకు చాలా అనీజీగా ఉందండి, రాత్రులు సరిగ్గా నిద్ర పట్టడం లేదండి, లేదంటే మేము ఇది వేసుకున్న తర్వాత ముందు ఎలాగుందో ఇప్పుడు అలాగే ఉందో, పెద్దగా ప్రయోజనం ఏమి మాకు కనిపించట్లేదు, మేము వేసుకున్నది ఒరిజినల్లో కాదో మాకు తెలియటం లేదు, ఇలాగా చాలామంది చాలా రకాలుగా అనుకుంటారు. కానీ ఏది కూడా మీకు సందేహం కలిగింది, నాకు ఇష్టం లేదు అనుకునేది ఏది కూడా మీరు ఉంచుకోకండి. అది మంచి అవనివ్వచ్చు, ఏదైనా మీకు జరిగింది నాకు దీని వలన నాకు నష్టం కలుగుతుంది అనుకునేది మీకు ఏది మీ దగ్గర ఉంచొద్దు, తీసి పక్కన పెట్టేయండి. భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకోండి. ప్రతిరోజు కూడానండి గుడికి వెళ్ళడం, అలాగే గుడిలో ఒక 10 నిమిషాలు కూర్చోవడం, అలాగే భగవంతుని మీరు ఇష్టదైవం ఏ గుడికి వెళ్ళండి, వినాయకుడి గుడికా, ఆంజనేయ స్వామి గుడికా, శివాలయానికి వెళ్తారా, వెంకటేశ్వర స్వామి గుడికి వెళ్తారా, ఏ గుడికి వెళ్ళినా సరే ప్రతిరోజు కూడా భగవంతుడి దగ్గరికి వెళ్ళి ఆశీర్వాదం తీసుకొని కొంచెం తిలకం అనేది ధరించి మీ పనులు మీరు చక్కగా నిర్వర్తించుకున్నట్లయితే మాత్రం ఆ భగవంతుని యొక్క ఆశీస్సులు ఇంకా చాలా ఎక్కువగా ఉంటాయి. కొన్ని కొన్ని విషయాల్లో కొంతమంది నమ్మొచ్చు, ఈ దండల విషయంలో నమ్మకపోవచ్చు. కొంతమంది ఎరుపు మాలలు, దుర్గాదేవి మాలలు ధరిస్తారు, కొంతమంది తెలుపు మాలలు ధరిస్తారు గణపతి, కొంతమంది చందనపు మాలలు ధరిస్తారు. చాలా రకరకాలుగా మాలలు ధరించవచ్చు. అది వాళ్ళ వాళ్ళ ఆధ్యాత్మికమైనటువంటి జీవితానికి సంబంధించి, మరి ముఖ్యంగా వాళ్ళ నమ్మకం, వాళ్ళకు ఉన్నటువంటి మనశ్శాంతి కోసం వాళ్ళు ధరించేటువంటి ప్రతి ఒక్కరూ కూడా చాలా రకాలుగా ధరించవచ్చండి. ఏ విషయంలో కూడా తప్పు లేదు. కానీ మనకు ఆ దండలు వేసుకున్న తర్వాత మనం ఎలా ప్రవర్తిస్తున్నాం అన్నదే చాలా ముఖ్యం. మనం ఎలా నడుచుకుంటున్నాం అనేదే చాలా ముఖ్యం. మనం ఎలా ఆధ్యాత్మికమైనటువంటి జీవితంలో ప్రతి అడుగు ముందుకు వేసుకుంటున్నాం అనేది చాలా ముఖ్యం. మీరు మాల వేసుకున్న తర్వాత భగవంతుని ఆరాధించకపోయినా దీని తాలూకు ఫలితం ఏమీ ఉండదండి. మీరు ఈ మాల ఏ రంగు మాల మీరు వేసుకున్నా సరే భగవంతుని యొక్క ఆశీర్వాదం ఉండాలి కంపల్సరీగా. అందుకే ప్రతిరోజు కూడా ఇంట్లో దీపధూప నైవేద్యాలు చేసుకోవాలి, గుడికి వెళ్ళాలి, దర్శనం చేసుకోవాలి. అలాగే మనం చేసేటువంటి దాన ధర్మాలు, అలాగే మన జీవితం ఎప్పుడు కూడా ఆధ్యాత్మికంగా భగవంతుని యొక్క నామస్మరణ చేసుకుంటూ ఉన్నట్లయితే మాత్రం మీ జీవితంలో ఎలాంటి సమస్య నుంచైనా సరే మీరు ఇట్టే బయటపడడానికి మీ కృషి, భగవంతుని యొక్క సంకల్పం, అలాగే ప్రతి విషయంలో కూడా మీ ఆలోచన తీరు, మనం చేసేటువంటి పనితీరు ఇవన్నీ కూడా ముడిపడి మన జీవితం అనేది ముందుకు సాగుతూ ఉంటుంది. కాబట్టి ఈ జీవితంలోని మన గత జన్మలో చేసుకున్నటువంటి కర్మ ఫలితాలు ఎన్నున్నప్పటికీ అది మంచా చెడా అనేది కూడా ఈ జన్మలో మనం ఇన్ని కష్టాలు, ఇన్ని ఇబ్బందులు పడుతున్నాము. ఇవన్నీ పడకుండా మనం రకరకాలుగా భగవంతుని దగ్గర నుంచి ప్రార్థించుకొని, భగవంతుని యొక్క ఆశీర్వాదం తీసుకొని, అతని ఆశీస్సులతో మనం వేసే ప్రతి అడుగులో కూడా భగవంతుని ఆధ్యాత్మికంగా దాన ధర్మాలు చేసుకుంటూ, చక్కగా నడుచుకుంటూ ఈ జీవితంలో అయినా సరే మంచిగా జీవితాన్ని తండ్రి భగవంతుడు ఈ జీవితాన్ని నాకు ఒక మంచిగా తీసుకెళ్ళి తర్వాత నువ్వు నీ దగ్గరికి నన్ను సంతోషంగా తీసుకో భగవంతుడా అని చెప్పి మనం మనసారా ఏ రోజైతే ప్రార్థించుకోగలుగుతామో ఆ రోజు ఆ భగవంతుని యొక్క సంకల్పం మన సంకల్పం నెరవేరినట్టు అవుతుంటుంది. అందుకే మీరు ఎలాంటి దండలు వేసుకున్నా, లేదంటే ఎలాంటి పూజలు చేసుకున్నా, ఏమి చేసుకున్నా సరే ప్రతిరోజు, ప్రతి క్షణం భగవంతుని యొక్క నామస్మరణ. ఆ రోజు మనకి మంచి జరగనివ్వండి, ఆ రోజు మనకి చెడు జరగనివ్వండి, ఆ రోజు మనకి కష్టం జరగనివ్వండి, ఆ రోజు మనకి అనారోగ్యం జరగనివ్వండి, ఏదైనా సరే మనం ఆ భగవంతుని యొక్క ఆశీర్వాదంతో, భగవంతుని యొక్క ప్రసాదంగా మనం ఏ రోజైతే నెగెటివ్‌గా కాకుండా పాజిటివ్‌గా తీసుకుంటామో అక్కడి నుంచి మన జీవితం అనేది చాలా అద్భుతంగా సాగుతుంటది. మరిన్ని మంచి మంచి విషయాలు తెలుసుకుందాం. అందుకే ఇంకెవరైనా నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి, దయచేసి నా ఛానెల్‌ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఉంటానండి. మీ దిలీప్. జై శ్రీరామ్.